Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను సొరకాయ హల్వా ప్రిపేర్ చేస్తున్నానండి. దీన్ని kadhu ka halwa కూడా అంటారు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనం ఇది ఎక్కువగా పెళ్ళిళ్ళలో వాటిల్లో తింటూ ఉంటాం కదండి. అలా సింపుల్గా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను చక్కగా డెలిషియస్గా స్వీట్ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల అది మన చాలామందికి షేర్ అవుతుంది, చాలామంది చూడగలుగుతారు. అందుకని ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్. నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సొరకాయ హల్వాకు కావాల్సినవి ఏంటో చూద్దామండి. దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ వరకు సొరకాయ ముక్క తీసుకున్నామండి. దీనిపైన చెక్క అంతా తీసుకొని మనం ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా మొత్తం పైన తీసుకోవాలండి. ఇలా తీసిన తర్వాత మనం మధ్యలో కట్ చేసుకొని 4 ముక్కల్లా కట్ చేసుకోవాలి. దాని మధ్యలో ఉన్న విత్తనాలు కూడా తీసేయాలండి. ఈ విధంగా మనం అంతా తీసేసి దాని మిగతా విత్తనాలు తీసిన తర్వాత మిగతా పార్ట్ ఉంటుంది కదండి, అంతవరకే తీసుకోవాలి. లేత సొరకాయ అయితే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ చూపించిన విధంగా అన్నిటికీ ఇలాగే విత్తనాలన్నీ తీసుకొని మనం పక్కన పెట్టుకుందాం అండి. వీటన్నిటిని ఒకసారి బాగా వాష్ చేసుకొని మనం పిల్లర్తో ఈ విధంగా తురుముకుందాం. తురుముకోవాలండి, సన్నగా ఉన్న దాంతోనైనా దేంతో అయినా మనం మొత్తం ఇలా తురుముకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. తీసేసి ఒక కప్ అయిందండి నాకు సొరకాయ మొత్తం తురిమిన తర్వాత. ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకుందాం అండి. ఇలా 1 కప్ సొరకాయకి మనం పావు కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం అండి. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఘీ యాడ్ చేసుకుందాం, ఒక 2-3 స్పూన్స్ వరకు. నెక్స్ట్ మనం కాజు, ఇక్కడ చూపించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకుందాం అండి. పిస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ మూడు ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం లాస్ట్లో కిస్మిస్ యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా వేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకుందాం అండి. నెక్స్ట్ ఇంకొంచెం ఘీ యాడ్ చేసుకొని మనం ఇందాక తురుము పెట్టుకున్న కద్దు సొరకాయ ఉంది కదండి, అది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పచ్చివాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేద్దామండి, ఒక 4 మినిట్స్ వరకు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ ఇందులో నేను 3/4 కప్ వరకు పాలు తీసుకున్నానండి. నేను సొరకాయ తురుము అనేది నేను 1 కప్ వరకు యాడ్ చేశాను కదండి, అందుకని నేను 3/4 వరకు పాలు అనేది తీసుకున్నాను. పచ్చి పాలైనా తీసుకోవచ్చు, వేడి చేసిన పాలైనా తీసుకోవచ్చు. నేనైతే పచ్చి పాలు యాడ్ చేశానండి.
మూత పెట్టేసిన తర్వాత ఇలా కొంచెం బాగా మగ్గుతుందండి. ఇలా మగ్గుతు మధ్యలో ఒకసారి కలుపుకొని మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మనకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ కలర్ యాడ్ చేశాను, దీనికి గ్రీన్ కలర్ అయితే బాగుంటుందని. ఇలా సిమ్లో పెట్టుకొని మన పాలు అనేది దగ్గర పడినాయి కదండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ మనం ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇలాచీ ఫ్లేవర్ ఉంటే చాలా బాగుంటుంది, అందుకని నేను 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా పాలన్నీ దగ్గర పడే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. నెక్స్ట్ ఇందులో నేను 4 టేబుల్ స్పూన్స్ వరకు నేను షుగర్ యాడ్ చేశాను. అంటే మనం మెజర్మెంట్ అయితే పావు కప్ వరకు యాడ్ చేశాను షుగర్ అనేది. మనం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు.
1 కప్ సొరకాయకి 4 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. కావాలంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చండి.
ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత దగ్గర పడుతుంది కదా, సొరకాయ హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇందులో కొంచెం ఘీ యాడ్ చేసుకుందాం, ఒక 2 స్పూన్స్ వరకు. ఘీ యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా ఒక 1 మినిట్ వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఆఫ్ చేసుకోవడమేనండి. మన సొరకాయ హల్వా అనేది రెడీ అయిపోయింది. మనం చాలా ఈజీగా 10 to 12 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం సింపుల్గా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. మన ఇందులో పచ్చికోవా కావాలంటే పచ్చికోవా కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయలేదు. ఇలా మనం సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం స్వీట్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.